Hey all, welcome to R S Vlogs Telugu channel అండి. ఇదిగోండి, ఇక్కడ లంచ్ టైం అయిపోయింది. మా షైనీ బన్నీ వెయిటింగ్ అనమాట. వచ్చి ఇక్కడ కిచెన్ దగ్గరే కూర్చొని నా చూస్తున్నాయి. హోప్ మీకు మా పెట్స్, మా ఫుడ్ అన్నీ నచ్చుతున్నాయి అనేసి, మా జోక్స్, మేము చేసే మేమ్స్. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ప్లీజ్. అండ్ ఈరోజు మా ఇంట్లోని బాబాగారి భోగం కింద నేను చేస్తున్న వంటకాలు ఇవి. యామ్ కంద ఉంటుంది కదండి, కందని కొంచెం చింతపండు వేసి బాయిల్ చేస్తే అది నుసి పెట్టదు మనం కట్ చేసేటప్పుడు. అది బాయిల్ చేయడానికి పెట్టుకుని ఈలోపు తాళింపు వేసుకున్నా, పోపులన్నీ వేసుకుని. నన్ను ఎవరో అడిగారండి, మీరు పోపులు ఎక్కువ వేస్తూ ఉన్నారని. అది మరి మా ఇంట్లో అలవాటు, ఇంకా అలానే వేసుకుంటాం ఇంకా. అండ్ పోపు తినడం వల్ల కూడా అది వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుందని నేను ఎక్కడో చదివాను. అండ్ ఇక్కడ పోపులోని పోపు వేగిన తర్వాత ఉల్లి, వెల్లుల్లి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా ఇందులోని మంచిగా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇందులో చింతపండు పులుపు కూడా వేస్తాం కదా, అందులో అవి పులుపు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ ఇవి ఇందులోనే ఉప్పు పసుపు వేసి కొంచెం ఉల్లి వేగేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవటమే. ఈలోపు మనకు కంద కూడా బాయిల్ అవుతుంది. కరివేపాకు కూడా వేసాను అండ్ ఇలా ఇంగువ కూడా వేసానండి. అండ్ ఇదిగోండి మన కందకి తీసేసాను, తొక్కు దాని స్కిన్ తీస్తా ఉన్నా కందకి. అండ్ తీసేసి ఇలాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని, ఆల్రెడీ బాగా బాయిల్ అయిపోయింది. ఇది దీనిలో వేసుకుని పోపులోని వేగిన ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి దీనిలో వేసుకున్నాం పోపులో. అండ్ ఇది ఫ్రై లో అయిన తర్వాత దీనిలోనేమో మనం చింతపండు పులుపు వేసామండి. అది కొంచెం వేసుకుంటే ఆ పులుపు పట్టి దానిలోని ఆ ముక్కలన్నీ ఉడుకుతాయండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇంగువ అదే వేసారని చూపిస్తూ ఉన్నాను అది. అండ్ కొంచెం బెల్లం వేసుకుంటాం మనం అందులో. కారం వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం ఇది రెడ్ మిర్చి వేసాము అండ్ గ్రీన్ చిల్లీ కూడా వేసాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా వేసుకోక్కర్లేదు. ఇదిగోండి ఈ ఈ మ్యాష్ చేసేదాంతో హాయిగాను మెత్తగా అయిపోయి కాబట్టి కొంచెం పలచగా ఉండగానే మీరు మ్యాష్ చేసేసుకోండి, ఎందుకంటే కంద చల్లబడ్డ గట్టి పడిపోతుంది. సో కొంచెం తడిగా ఉండగానే ఆపేసుకుంటే స్టవ్ మంచిగా మ్యాష్ చేసేసుకుని ఆపేయండి. మీకు మిక్సీ అవసరం లేకుండా చక్కగా చట్నీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వన్ వీక్ అయినా సరే పాడవదు, బాగుంటుంది. ఈ యామ్ అనేది కంద లేడీస్కి చాలా మంచిది. హార్మోనియల్ ఇంబ్యాలెన్స్ వాటికి బాగా పనిచేస్తుందని ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పడం విన్నాను. అండ్ ఇది ధనియా పౌడర్ కూడా వేసానండి లాస్ట్లోని. ఇంకొంచెం చూసారా జారుగానే ఉంది. దీన్ని చల్లగా పెట్టాలండి. చల్లగా అయిన తర్వాత ఇక్కడ ఆవాలు ఉన్నాయి కదా, వీటిని కొంచెం గ్రైండ్ చేసుకొని ఆ పొడిని బాగా చల్లగయ్యాక ఈ చట్నీలో కలిపేసుకోవడమేనండి. కంద చట్నీ ఆవబెట్టినది చాలా టేస్టీగా ఉంటుంది. వన్ వీక్ అయినా పాడవదండి, అంత బాగుంటుంది. కానీ అంతవరకు మిగలదు కూడాను, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు గట్టి పడిపోయింది చట్నీ. హోప్ నా వంటలు మీకు నచ్చుతున్నాయని. Thanks for one K subscribers అండి. ఇంకా పెరగాలని ఆశిస్తూ thanks for your support. And ఇక్కడ ఇంకొక కర్రీ ఏంటంటే క్యాప్సికమ్ బజ్జీ కాని కర్రీ అన్నమాట. క్యాప్సికమ్ ఇక్కడ పోపు వేసుకొని దీనిలో శనగపిండిని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని వేసి పైన కొంతసేపు మూత పెట్టి మగ్గబెడితే అది శనగపిండిని ఇదయ్యి పకోడీ టేస్ట్ వస్తుందండి, క్యాప్సికమ్ బజ్జీలాగా చాలా బాగుంటుంది. ఇలాగ కూడా ఒక వెరైటీ ట్రై చేసి చూడండి. పిల్లలకి రకరకాల వెరైటీస్ నచ్చుతాయి కదా, వాళ్ళ మామూలు ఫ్రైలో నచ్చుకోనప్పుడు ఇలా కూడా చేయొచ్చు, కర్రీలా నచ్చినప్పుడు. అలాగా కొంచెం క్యాప్సికమ్ కూడా ఎంత వేసినా సరే కొంచెం అయిపోతూ ఉంటుంది. సో ఆ కర్రీ కూడా మీకు ఇందులో కొంచెం అది కలిపితే ఇంకా నలుగురికి మంచిగా సరిపోతాయి కర్రీ ఎప్పుడైనా. అండ్ ఇది క్యాప్సికమ్, ఉల్లి, వెల్లుల్లి ఈ పోపులో వేసానండి. పసుపు ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గబెడదాం దీన్ని. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది, టెన్ మినిట్స్లో కర్రీ అయిపోతుందండి చాలా క్విక్గాను. మార్నింగ్ మీరు పిల్లలకి బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇదిగోండి మగ్గిపోయింది ఇది. దీన్ని కలిపి ఈ లోపే నేను ఇక్కడ ఈ బేసన్ తీసుకున్న, శనగపిండి తీసుకున్న. శనగపిండిలోనే కొంచెం కారం కూడా వేసుకుని, కారపొడి వేసుకుని కొంచెం వాటర్ వేసి కలిపి కొంచెం తిక్కుగానే చేసుకునండి. బ్యాటర్ని ఆ క్యాప్సికమ్ మీద వేయాలి. వేసి మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. అది చక్కగా శనగపిండి అంతాను తిక్కుగా అయిపోతుంది. అది దానికి బట్టి పకోడీ టేస్ట్ వస్తుందండి లాస్ట్లో మనం తినేటప్పటికి.
ఇది ఇలా వేసేసి మూత పెట్టి ఉంచాలి. మూత పెట్టేసి వాటర్ అయినా లాస్ట్లో వేయకూడదులేండి, నేను బై మిస్టేక్ వేసేసాను, దాన్ని కొంచెం పలచనైంది. బట్ థిక్గా అయిపోతే అది చక్కగా బాగా ఇంకా బాగా వస్తుందండి కర్రీ. చూడండి, పకోడీలానే ఉంటుంది టేస్ట్ అయితే. ఎంత క్యాప్సికమ్ కూడా తక్కువ అయిపోయింది చూసారా, కర్రీ చాలా తక్కువ అయిపోయింది. రెండు క్యాప్సికమ్ నేను చేశాను, రెండింటిది చాలా తక్కువ మగ్గిపోయిన తర్వాత తక్కువ అయిపోతుంది. వెల్లుల్లి అవి నేను అలానే వేసుకుంటాను, నాకైతే అలానే ఇష్టం, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ నేను లాస్ట్లో కరివేపాకు కూడా వేసాను. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయిందండి. పొడి పొడిగా చక్కగా శనగపిండితోని బజ్జీలాగా. ఇది ఈరోజు నేను మా బాబా గారికి పెట్టిన భోగం అండి. ఆల్మోస్ట్ డైలీ పెడతాను ఏదో ఒకటి చేసి. ఇంకా ఇప్పుడు ఈ రోజుకైతే ఇది. హోప్ అందరికి నచ్చిందనేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching, thanks for for your valuable time అండి.